ఉంటే ఇప్పుడే చెప్పుర్రి, నేను మాట్లాడేటప్పుడు మళ్ళీ చెప్పకు. మీరు ఏదైనా ఉంటే చెప్పుర్రి, దాని జవాబు కూడా చెప్తాను. ఇగో ఆ పెద్ద మనిషి ఒకటి చెప్పిండు ఎస్సీ కాలనీది కమ్యూనిటీ హాల్ది, దాని జవాబు కూడా చెప్తలేదు. ఇంకేదైనా ఉందా చెప్పుర్రి, ఏమైనా అడిగేది ఉందా చెప్పుర్రి, ముందు దానికి జవాబు చెప్తా. ఉందా ఎవరైనా ఏమైనా మేము తప్పు చేసింది ఏమైనా ఉంటే చెప్పుర్రి, లేకపోతే ఇక మా చెప్పుకోమాట.
మీరే చెప్పు.
ఓకే సురేష్.
ఒక్క నిమిషం.
చెప్పినప్పుడు ఏమన్నా
హలో, నేను ఈరోజు ఎందుకు వచ్చినో మీకు తెలుసు. కేవలం అబద్ధాల హామీలతోని ఆరు గ్యారంటీలు అని చెప్పి నాలుగు వందల ఇరవై బోగస్ హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ గురించి నేను చెప్తా, తప్పో రైటో మీరే చెప్పుర్రి. తెలంగాణ రాకముందు ఆంధ్ర పాలకుల చేయిలా తెలంగాణ ఉన్నప్పుడు కేసీఆర్ గారు తెలంగాణ వస్తేనే మనం బాగుపడతామనే ఉద్దేశంతో అనే కొట్లాడి ఆయన ఆమరణ దీక్ష చేసి ఆ దీక్షలో మీరు కూడా అందరూ కూడా పాల్గొన్నారు. పెద్దన్నలు, అక్కలు, చెల్లెలు, రైతులు అందరూ పాల్గొన్నారు. మన అందరు మద్దతు తెలిపితే ఆయన తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చిన తర్వాత కూడా మీరు అందరూ ఓటెత్తేనే పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయింది. మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పినవి చేసిండా చేయలేదా అన్న విషయం కూడా చెప్తా. ఒక వంద వంద పనులుంటే తొంభై ఐదు పనులు చేసిండు, ఒక నాలుగైదు పనులు కాలేదు కావచ్చు. కానీ ఆయన ఓట్లు అయ్యేటప్పుడు ఇచ్చిన హామీల కంటే ఎక్కువ మనం అడగని హామీలు కూడా ఆయన చేసిండు. దాని గురించి కూడా చెప్తా. ఈ రోజు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పి గద్దెనెక్కిందో అది కూడా చెప్తా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రైతులే బాగుంటేనే రాష్ట్రం బాగుంటది, మహిళలు బాగుంటేనే రై రాష్ట్రం బాగుంటనే ఉద్దేశంతో వాళ్ళిద్దరి మీద అనే అది చేసిండు. ఏంటిది? రైతులకు నీళ్లుంటేనే రైతు బాగుపడతాడని ప్రాజెక్టులు కట్టిండు. కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉంటేనే మన రైతు బాగుపడతాడని కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు. ఓన్లీ ఒక కరెంటు నీళ్ళు ఇస్తేనే కాదు, రైతుకు ఆసాముల దగ్గర పోయి అప్పులు చేస్తుర్రు, ముందుగా పెట్టుబడి ఇద్దామని చెప్పి రైతు బంధు పెట్టి ఎకరానా సాలానా పదివేల రూపాయలు ఓ పథకం పెట్టిండు. అదే కాదు, గరీబోళ్ళు రైతులు ఎకరాలు ఉన్నోళ్ళు ఉంటారు కావచ్చు, కానీ ఐదు గుంటలు ఉన్నోడు చనిపోతే ఆడు ఎడిగిపోవాలనే ఉద్దేశంతో రైతు బీమాను పెట్టి ఎవరైనా గరీబోళ్ళు చచ్చిపోతే ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇంటికి వచ్చేటట్టు చేసిండు. ఈ విధంగా రైతులకు చేసుకుంటూ పోతే దాంతోపాటు మహిళలకు గరీబ్ బిడ్డలు పెళ్లి చేసుకుంటే వాళ్ళ కష్టాలు ఉంటారని చెప్పి మేనమామ చేయని పని మొదటి దశలో యాభై వేలు, తర్వాత డెబ్బై ఐదు వేలు, తర్వాత లక్ష రూపాయలు, మళ్ళీ ఇప్పుడు పెంచడానికి సిద్ధమైండు. ఆ విధంగా పథకాలు పెట్టి అది పెట్టిండు కళ్యాణ లక్ష్మి. ఓన్లీ కళ్యాణ లక్ష్మి పెట్టి ఆగలేదు. తర్వాత పన్నెండు బిడ్డ మన ఆడపిల్లల కడుపులో పడితే మాతా శిశు కేంద్రాలకు తీసుకుపోయి అలా కాన్పు చేయించి ఆడపిల్ల పుడితే పదమూడు వేల రూపాయలు, మగ పిల్లాడు పుడితే పన్నెండు వేల రూపాయలు, మరియు దాంతోపాటు కేసీఆర్ కిట్ ఇచ్చి ఈరోజు చొక్కారెడ్డి Raghuveer Singh ఇంట్లో పిల్లలు పుడితే ఏ విధంగా జాన్సన్ అండ్ జాన్సన్ పౌడర్ వేసుకుంటారు ఆ విధంగా కేసీఆర్ కిట్ ఇచ్చి ఈ వీళ్ళకి అది చేసిండు. అదే కాదు, అంగన్వాడీ టీ అంగన్వాడీలకు వెళ్ళి పౌష్టికాహారం పెట్టించిండు, తర్వాత గురుకుల పాఠశాలలు పెట్టించిండు, మైనార్టీ పాఠశాలలు పెట్టించిండు. ఈ విధంగా అనేక పథకాలు చేసిండు. దాంతోపాటు ఈరోజు యావత్ రైతాంగానికి రెండే విషయాలు ఎందుకు చెప్తా, రైతుల గురించి మహిళల గురించి చెప్తున్నా. యావత్ రైతాంగాన్ని నడ్డి విరిసింది. ఇప్పుడు మహిళలకు ఉట్టి మోసపూరితమైన హామీలు ఎవరైనా కూడా చిన్న కోగలు అన్నం పప్పన్నం పెడుతున్నారంటే మటన్ అన్నారు, కొంచెం అడిగి చూస్తాం, తప్పేం లేదు, నాకైనా మీకైనా కొంచెం ఆశ ఉంటుంది. మొన్న ఏం చేసిర్రు, ముసలోళ్ళకు పింఛన్ వస్తుంది రెండు వేలే కదా కేసీఆర్ ఇచ్చేది, నేను నాలుగు వేలు ఇస్తా. ఓ ముసలోళ్ళకే కాదు, ఇంట్లో ఆడపిల్ల కోడలకు బిడ్డకు పద్దెనిమిది వేలు నిండితే కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. గెలిచిన వాళ్ళు వెంటనే ఇస్తా అన్నాడు. మరి ఇచ్చిండా? రెండు వేల ఐదు వందల వేల కన్నా అత్తే చెప్పురు, నాలుగు వేలు చేసిండా చెప్పురు.
ఏమి లేదు, ఏది లేదు,
కే కేసీఆర్ కి దీంతో పాటు మహిళలకి ఏంటిది, పెళ్లిళ్ళు చేస్తేనే ఏ కేసీఆర్ లక్ష ఇస్తుండు కదా, నేను లక్ష ఇస్తా, మీదికి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఈ ఆరు నెలల్లో రాష్ట్రంలో లక్ష పెళ్లిలేనాయి, లక్ష తులాలు బాకీ పడ్డాడు ఇప్పుడు తెలంగాణ ప్రజలకు, ఆడబిడ్డలకు. మరి తులం బంగారు కాదు, గురిజెత్తు బంగారాన్ని ఇచ్చిండు ఎవరికన్నా.
ఇంకా రాలే, ఇయ్యలే,
మరి దాంతో పాటు రెండు వందల కరెంటు యూనిట్లు ఫ్రీగా ఇస్తా అన్నాడు. రెండు వందల కరెంటు కొందరు పడ్డే ఇట్లా చూపించినట్టు జీరో చూపించాడు, తర్వాత మొత్తం బంద్ పెట్టిండు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయని గ్యాస్కు మీకు అది ఇస్తా అన్నాడు, సిలిండర్ రెండే ఇస్తా లేకపోతే మూడే ఇస్తా అని ఒక పథకం పెట్టి ఆ దానికి మీకు అకౌంట్లో ఇస్తా అన్నాడు. దానికి ఆల్ లేదు సోల్ లేదు. దాంతో పాటు మహిళల ముచ్చటనే చెప్తున్నా, మహిళలకు చిన్న ఆడి ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళకి స్కూటీలు ఇస్తా అన్నాడు. స్కూటీలు పక్క పెట్టి సైకిల్ అని ఇచ్చిండా?
ఏమి లేదు,
అట్లా ఇట్లా ఆడ ఆడోళ్ళకు ఇది చేస్తా అన్నాడు. అంటే ఆడోళ్ళకు ఈ విధంగా మోసం చేసిండు. మళ్ళీ ఇంకోటి, ఇక రైతుల ముచ్చట చెప్తా. రైతులకు ఏ రైతులారా మీకు పదివేలు కాదు పదిహేను వేలు గెలిచిన వాళ్ళు వెంటనే ఇస్తా అన్నాడు. ఇచ్చే కేసీఆర్ ఇచ్చిన రైతు బందే ఇంతవరకు అందరి వల్లే. అదే కాదు, రైతు కూలీలకు పన్నెండు వేలు ఎత్తా అన్నాడు, కౌలు రైతులకు ఎత్తా అన్నాడు. పైసా ఒకవేళ వేసినట్టయితే మీరు మాకు ఓటు వేయకు. కేవలం ఆ రోజు అసెంబ్లీ గెల గెలవడానికే. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మన పార్లమెంట్ గెలవడానికి ఏమన్నాడు, ఇగో కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు కదా, అవి మాఫైనాయి కదా, ఇక మీరు ఉరుకురు బ్యాంకుల పంట ఉరికిపోయి రెండు లక్షలు తెచ్చుకోరి, నేను గెలిచిన వెంటనే డిసెంబర్ తొమ్మిది తారీఖునే రెండు లక్షలు మాఫ్ చేస్తా అన్నాడు. రెండు పైసలనే చేసిండ.
చేయలే.
ఆరు నెలలు అయింది గెలిచి, ఆరు నెలలకి డిసెంబర్ మనం డేట్ అడిగినా సంవత్సరం చేస్తాను ఉండే, డిసెంబర్ తొమ్మిదికే చేస్తాను. ఇప్పుడేమంటుండు, ఆ దాని మీద ఒట్టు దీని మీద ఒట్టు ఆగస్టు చేస్తాను.
దాంతోపాటు ఇప్పుడు రైతు ఎక్కడ అమ్మిండు? అబ్బా నీ కేసీఆర్ రైతు బంధు ఇస్తాడు, ఇచ్చి అయిపోయింది. రు- రుణమాఫీ చేస్తాడు, చేసిపోయారు. కానీ నేను రుణమాఫీ రెండు లక్షలు ఇస్తా అంటుండు. దాంతోపాటు క్వింటల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. ఇచ్చిండు ఆ బోనస్ క్వింటల్కి ఐదు వందల రూపాయలు. మొన్న మొ- ఆ రెండు పంటలు పోయినాయి ఇప్పటికి. అంటే అన్ని అబద్ధాలు. నా అంటే ఎదుటోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, అరే ఆశా జీవులం మనం అందరం కూడా, మా కుటుంబమైనా మీ కుటుంబమైనా ఎలా కొంచెం ఎక్కువ ఇస్తారు అంటే అది చూస్తాం. కానీ నమ్మి నమ్మినోళ్ళు నమ్మినోళ్ళు మోసపోయినట్ట, నమ్మిచ్చి మోసం చేసినోడు తప్ప. మనం నమ్ముతాం, మనది తప్పులేదు, నమ్మిచ్చి మోసం చేసిన తప్పు. మళ్ళీ ఇప్పుడు అబ్బోటి ఇవ్వటి మాటలు చెప్పుకుంటూ వస్తారు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు దానికంటే ఎక్కువ.